గడిచిన వారంలోనే ఇక్కడ మచిలీపట్నం దగ్గర ఒక ప్రాంతానికి మీటింగ్కి వెళ్ళాం మేము. కారులో మామూలుగా నాతో పాటు సిస్టర్ ఉన్నారు, డ్రైవ్ చేసిన బ్రదర్ ఉన్నారు. మేము వెళ్తా ఉన్నాము, మాకు తెలీదు. మాతో ఉన్న టీంలో ఉన్న ఒక తమ్ముడు చూశాడు, ఒక నలుగురు యవనస్తులు మా కారు చూసి కర్రలు పట్టుకొని పరిగెడతా ఉన్నారంట. మాకు చెప్పలేదు ఎవరికి. కర్రలు పట్టుకొని మా కారుని చేజ్ చేస్తున్నారంట. మాకు రూట్ చూపించడానికి వచ్చిన బ్రదర్ వాళ్ళేమో చాలా స్పీడ్గా వెళ్ళిపోయారు. అంటే వాళ్ళు అనుకున్నారు మేము వచ్చేస్తున్నామని. మేము వాళ్ళు ఇటు వెళ్ళుంటారు అటు వెళ్ళుంటారు అనుకుంటా వెళ్తున్నాం. మేము ఎప్పుడైతే ఆ చిన్న నారో స్ట్రీట్స్లో ఎంటర్ అయ్యామో నలుగురు వ్యక్తులు కర్రలు పట్టుకొని మమ్మల్ని ఫాలో అయ్యారు, చేజ్ చేశారంట మా కార్ని. ఈ అబ్బాయి చూస్తున్నాడు కానీ చెప్పట్లే, అక్క ఇప్పుడు వాక్యం చెప్పాలి కదా మళ్ళీ ఏమన్నా కంగారు పడతారని. కొద్దిసేపు అయ్యాక మా కారు స్పీడ్గా వెళ్ళిపోయింది, వాళ్ళు వెనక ఆగిపోయారంట. ఎందుకు చెప్తున్నానంటే దేవుని సువార్త ప్రకటించడానికి వెళ్తా ఉన్నప్పుడు ఎక్కడ ఏ ఆపద, ఏ కీడు, ఏ శత్రువులు, ఎక్కడ ఎవరు పొంచుంటారో మాకు తెలియదండి. కానీ నన్ను ఎవరు కాపాడారు? మమ్మల్ని ఎవరు కాపాడారు? దేవుడే. హల్లెలూయా. దేవుని చేతిలో ఉన్నంత వరకు నిన్నెవరు ముట్టుకోను కూడా, నోబడీ can touch you, ముట్టుకోలేరు. ఎందుకంటే నిన్ను ముడితే నా కనుగుడ్డును ముట్టినట్లు అన్నాడు దేవుడు. హల్లెలూయా. నువ్వు ఆయన చేతిలో ఉంటే నీ గురించి చాలా సీరియస్గా తీసుకుంటాడండి దేవుడు. నీ విషయంలో ఎవరైనా నీకు వ్యతిరేకంగా మాట్లాడిన ఊరుకోడు. నీకు వ్యతిరేకంగా ఏదైనా కార్యం చేసిన చేతులు కట్టుకొని ఊరుకోడు. మన పక్షంగా దేవుడు వ్యాజ్యమాడేవాడు, మన పక్షంగా దేవుడు యుద్ధము చేసేవాడు. సమ్ టైమ్స్ అపవాది నీకు తెలియకుండా ఎన్నో రహస్యమైన పన్నాగాలు నీకు విరోధంగా పన్నుతున్నా, నీకు తెలిసి చేసిన తెలియకుండా చేసిన కుట్రలు వాటన్నిటి నుండి కూడా దేవుడు తప్పించేవాడు, విడిపించేవాడు. హల్లెలూయా. 91వ కీర్తన ఆఖరు భాగంలో, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతని తప్పించెదను, అతడు నా నామము నెరిగిన వాడు గనుక నేను అతని ఘనపరచెదను, అతని విడిపించి గొప్ప చేస్తాను, దీర్ఘాయువు చేత తృప్తిపరుస్తా. ఇన్ని ఆశీర్వాదాలయ్యా. ఘనపరుస్తాడంట, విడిపిస్తాడంట, గొప్ప చేస్తాడంట, దీర్ఘాయువిస్తాడంట, తృప్తిస్తాడంట. ఇన్ని ఆశీర్వాదాలు ఎవరికయ్యా? నన్ను ప్రేమించే వారికి. దేవుడు చెప్తున్న మాట. హల్లెలూయా. దేవుని ప్రేమించు, దేవునితో పడు ప్రేమలో, వేరే వాళ్ళతో పడ్డం కంటే ముందు.